పసిడి ధరలు పరుగులు పెడుతున్నాయి. కొంతకాలంగా ప్రచారం జరుగుతున్నట్టే లక్ష మార్కుకు చేరువైంది. అంతర్జాతీయంగా నెలకొన్న ఆర్థిక పరిణామాలతో బంగారం రేటు చుక్కలనంటుతోంది. దీనికి తోడు అమెరికా, చైనాల మధ్య సుంకాల పోరుతో పుత్తడి ధర రికార్డు స్థాయికి చేరింది. ప్రస్తుతం బులియన్ మార్కెట్లో స్వచ్ఛమైన పసిడి ధర తొంభై ఎనిమిది వేలకు చేరుకుంది. తాజాగా బంగారం ధర పెరగ్గా వెండి ధర స్వల్పంగా తగ్గింది. ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఆరు గంటల వరకు నమోదైన ధరల ప్రకారం దేశీయంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర ఎనభై తొమ్మిది వేల రెండు వందల పది రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర తొంభై ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలుగా ఉంది. వెండి ధర కిలో తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉంది. దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలను పరిశీలిస్తే ఢిల్లీలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర ఎనభై తొమ్మిది వేల మూడు వందల అరవై రూపాయలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. ముంబైలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల రెండు వందల పది రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలుగా ఉంది. చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలోనూ ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఇక వెండి ధర విషయానికి వస్తే వివిధ నగరాల్లో కిలో వెండి ధర చూస్తే ఢిల్లీ, ముంబై, బెంగళూరులో తొంభై తొమ్మిది వేలు, చెన్నై, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో కిలో వెండి ధర లక్షా తొమ్మిది వేల తొమ్మిది వందలుగా ఉంది.